సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. పాల సముద్రుని పుత్రికరా, పరంధాముని ప్రాణసతి, రావమ్మ ఇక రావమ్మ, మమ్ముల కరుణించగరావమ్మ. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. విద్యను ఇచ్చే విద్యాలక్ష్మి, సంతానమునిచ్చే సంతానలక్ష్మి, సౌభాగ్యనిచ్చే సౌభాగ్యలక్ష్మి, ధైర్యమునిచ్చే ధైర్యలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. మెడలో ఎన్నో హారాలు, సిగలో ఎన్నో పువ్వులు, నవ్వుచు వచ్చును నా తల్లి, నన్ను కరుణించుము నా తల్లి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. మము కరుణించుము మాయమ్మ, మము కాపాడుము మాయమ్మ, మము దయ చూడుము మాయమ్మ, మము కడతేర్చుము మాయమ్మ. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి.